ఈరోజు నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కానీ, లేదంటే వాళ్ళు చెప్పినటువంటి సూపర్ సిక్స్ హామీలు కానీ, ఇవన్నీ కూడా ప్రజలను ఎంత తెలివిగా మోసం చేస్తూ ఉండారంటే, ప్రజల అమాయకులు, వాళ్ళ చెవులలో పూలు ఉన్నాయి, మనం ఏం చెప్తే అది నమ్ముతారు, మనం ఏది ఇస్తే అదే తీసుకుంటారు అనేదే కాకుండా ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి హామీలను అన్నింటినీ కూడా ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేసినట్టు ప్రజలను అదే ఏట్లో ముంచే కార్యక్రమం పెట్టారు. ఈరోజు నిన్న బడ్జెట్లో చూస్తే వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్సే తీసుకుంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు పదహైదు వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తా ఉన్నారు. అంటే దాదాపుగా ముప్పై ఏడు వేల మూడు వందల పద్దెనిమిది కోట్లు అవుతుంది. దాంట్లో ఒక్క రూపాయి కూడా బడ్జెట్లో పెట్టలేదు. అంటే ఇది మోసం కాదా? అమాయకమైనటువంటి ఆడపడుచులను మోసం చేయడం కాదా ఇది? అంతేకాకుండా ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు. ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తే సంవత్సరం నాలుగు వేల కోట్లు అయితే కేవలం ఎనిమిది వందల తొంభై కోట్లు మాత్రమే బడ్జెట్లో పెట్టేసి దాదాపు వెయ్యి కోట్లు, మిగతా మూడు వేల కోట్లు అంటే రెండు సిలిండర్లు ఎత్తేసినట్టేనా మూడు సిలిండర్లలో? ఇది ఆంధ్ర రాష్ట్ర మహిళలను మోసం చేసినట్టు కాదా? అంతేకాకుండా తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది ఇస్తామన్నారు. మా సార్ చెప్తాను, ఆయన చెప్తున్నారు రామానాయుడు గారు టీవీలో ఎప్పుడు ఆయనే చూపిస్తుండేది, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని రామానాయుడు చెప్పి చెప్పినాడు. మరి ఏడన్నాడు మహానుభావుడు? పన్నెండు వేల దాదాపుగా పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్లు అవుతుందంటే ఈరోజు వాళ్ళు బడ్జెట్లో పెట్టింది ఎంత? కేవలం ఐదు వేల మూడు వందల కోట్లు పెట్టారు. అంటే సగం కూడా పెట్టలేదు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంటికి ఒకరికి ఇస్తే దాదాపుగా ఆరు వేల మూడు వందల కోట్లు ప్రతి సంవత్సరం బడ్జెట్లో పెట్టేవాళ్ళు, ప్రతి సంవత్సరం ఇచ్చేవాళ్ళు. అంటే ఈరోజు ఆరు వేల మూడు వందల కోట్లు కూడా పెట్టలేదంటే మీరు ఇంటికి ఒకరికి కూడా ఇవ్వకుండా కొంతమందికి ఎగరగొట్టాలనే ఆలోచన మీకు దురాలోచన ఉందనేది అర్థమవుతుంది కదా. ఇది ఒక రకమైనటువంటి క్లాసికల్ మోసం అంటారు. అంతేకాకుండా రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇంతకుముందు ఆరు వేలు పదమూడు వేలు ఇచ్చేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో ఆరు వేల ఐదు వందల రూపాయలు ఆరు వేల రూపాయలు సెంట్రల్ గ్రాంట్ ఉండేది. అది కాక ఇరవై వేలు ఇస్తా అన్నాడు. అంటే మొత్తం ఇరవై ఆరు వేలు ఇస్తామన్నారు. అది కాక ఇరవై వేలు ఇస్తామన్నటువంటి వాళ్ళు ఈరోజు బడ్జెట్లో అంటే దాదాపుగా పదివేల ఏడు వందల కోట్లు అవుతుంది. ఇరవై వేలు చొప్పున ఇస్తే బడ్జెట్లో ఎంత పెట్టినారు? వెయ్యి కోట్లు పెట్టినారు. అంటే ఇది రైతులను మోసం చేసేటువంటి ప్రక్రియ కాదా? ఈరోజు నిరుద్యోగ భృతి పెట్టారు. నిరుద్యోగ భృతిలో మూడు వేల రూపాయలు ఇస్తామన్నారు. మూడు వేల రూపాయలు ఇస్తే దాదాపుగా ఇరవై లక్షల మందికి ఏడు వేల రెండు వందల కోట్లు అవుతుంది. ఈరోజు నిరుద్యోగ భృతికి బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా పెట్టలేదు. నిరుద్యోగ భృతి సున్నా పెట్టారు. అంటే నిరుద్యోగ యువకులను ఇది మోసం చేయడం కాదా? అంతేకాకుండా మహిళలకు ఉచిత బస్సు అన్నారు. పాపం వాళ్ళు ఆ ఉచిత బస్సు పెడితే ఏదైనా టూర్లు పోయిద్దాము, దేవస్థానాలు తిరిగి వద్దామని ఆశతో ఉన్నారు. వాళ్ళకు ఇప్పుడు సంక్రాంతి పోయింది, సంక్రాంతి వస్తుంది, దసరా పండుగ అన్నారు, దసరా పండుగ పోయింది, దీపావళి అన్నారు, దీపావళి పోయింది, రేపు సంక్రాంతి వస్తుంది, తర్వాత ఉగాది వస్తుంది. అంటే ఎన్ని పండుగలు పోవాలి ఇట్లా? ఇది మహిళలను పూర్తిగా మోసం చేయడం కాదా? అంతేకాకుండా పెళ్లి కానుక ఇస్తామన్నారు. ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఇస్తామన్నారు పెళ్లి కానుక. ఇంతవరకు పెళ్లి కానుకకు సంబంధించి బడ్జెట్లో రూపాయి పెట్టలేదు. ఈ ఎనిమిది నెలల కాలంలో, ఆరు నెలల కాలంలో ఒక్క రూపాయి కూడా పెళ్లి కానుక ఇవ్వలేదు. అంటే కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి జంటలను మోసం చేయడం కాదా? మామూలుగా ఒక వ్యక్తి ఒక మోసం చేస్తే, ఒకరికి మోసం చేస్తే ఫోర్ ట్వంటీ కేసు పెడతారు. ఇంతమంది రాష్ట్రంలో యువకులను, మహిళలను, రైతులను అందరినీ మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ ప్రభుత్వం మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలన్నా, ఏ కేసులు పెట్టాలనో దీంట్లో ఇండియన్ పీనల్ కోడ్లో ఎతకలాడాల్సినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన మీద, ఈ గవర్నమెంట్ మీద కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి మీద కావచ్చు, ఫోర్ ట్వంటీ కేసు కానీ దానికంటే మించిన కేసులు ఏమన్నంటే ఎందుకు పెట్టకూడదో చంద్రబాబు నాయుడు గారే చెప్పాలి. ఈరోజు వాళ్లకు ఏపీ అంటే అమరావతి, పోలవరం ఈ రెండే కనిపిస్తున్నాయి. వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతం కానీ, అటు ఉత్తరాంధ్ర ప్రాంతం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల సంక్షేమం కానీ ఏం కనపడంలే. మీరు ఎప్పుడన్నా చూడండి, చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టినా, ఆయన రివ్యూ చేసినా పోలవరం మీద రివ్యూ, లేదంటే అమరావతి మీద రివ్యూ. అంటే ఏం లేవా ఇంకా రాష్ట్రంలో సమస్యలు? పోలవరం మంచిదే కాదనము, కానీ వర్షాలు పడితే మునిగిపోయే అమరావతి గురించి ఈరోజు దాదాపు ఎనిమిది వేల కోట్లు వర్షం వస్తే మునగకుండా ఉండడానికి ఎనిమిది వేల కోట్లు ఖర్చు అవుతుంది ఆ వాటర్ డైవర్షన్ చేయడానికని అంచనాలు చెప్పినారు, నిపుణులు చెప్తున్నారు. అంటే ఎన్ని వేల కోట్లు ఇట్లా వృధా చేయడానికి పోతున్నారు? ఇది కాదా? ఏమన్నంటే మేము సంపద సృష్టిస్తున్నాము, జగన్మోహన్ రెడ్డి గారు సంపద సృష్టించడం లేదు అని చెప్తారు. పదిహేడు మెడికల్ కాలేజీలు ఎనిమిది వేల మూడు వందల కోట్లతో మొదలు పెడితే మీ కొన్ని మెడికల్ కాలేజీలు స్టార్ట్ కూడా అయినాయి, కొన్ని మెడికల్ కాలేజీలు పూర్తి అయ్యేటువంటి దశలో ఉన్నాయి. అన్యాయంగా పులివెందులకు మెడికల్ సీట్లు ఇస్తామంటే వద్దని చెప్పినారంటే ఇంతవరకు అంటే దౌర్భాగ్యం ఉందా? దేశంలో గిన్నిస్ బుక్లు ఎక్కి వచ్చినాను, మెడికల్ కాలేజ్ సీట్లు ఇస్తామంటే వద్దన్నటువంటి మొట్టమొదటి వ్యక్తి. నాకు తెలిసి భారతదేశంలో ఒకటేసారి పదిహేడు మెడికల్ కాలేజీలకు పర్మిషన్ తీసుకొని వచ్చి మొదలుపెట్టేటువంటి గవర్నమెంట్ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏదైనా ఉందంటే అది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్ప ఇంతవరకు స్వతంత్రం వచ్చినాక ఒక్కటేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చుకునేటువంటి ముఖ్యమంత్రి ఎవరు లేరు. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఈరోజు సుదీర్ఘ మనకు సముద్ర తీరం ఉంది, దాంట్లో దాదాపుగా పదమూడు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెడతా వచ్చినారు. అది ప్రభుత్వం ద్వారా పోర్ట్లను నిర్మించేది. దాంట్లో ముల్లపేట మూలాపేటకు నాలుగు వేల మూడు వందల అరవై కోట్లు ఖర్చు పెట్టినారు. అంతేకాకుండా రామాయపట్నంకు మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లు. అదే కాకుండా మచిలీపట్నం ఓడరేవుకు ఐదు వందల ఐదు వేల నూట యాభై యాభై ఆరు వేల కోట్లు. ఇవన్నీ కాకుండా ఇవన్నీ కూడా పదమూడు వేల ఆరు వందల కోట్లు దాదాపుగా పోర్ట్స్ ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు పబ్లిసిటీ చేసుకొని పేపర్లలో ఓ నేసుకోలేదు. ఒక సీ ప్లేస్ ఫ్లైటు ఆ విజయవాడ నుంచి శ్రీశైలం వస్తే అదేదంగా ఘనకార్యమైనట్టు అది మేము చిన్నప్పుడే ఇంగ్లీష్ సినిమాలలో చూస్తుంటే, డిగ్రీ చదివేటప్పుడు ముప్పై ఏళ్ళ కిందట ఆ సీ ఫ్లైట్లు వచ్చి దిగుతుంటే స్మగ్లర్లు వాళ్ళని వెంబడించుకొని పోలీసులు బోట్లలో పోతుండే. దాన్ని అదేదో ఇంకా ప్రపంచంలోనే కొత్తగా కనిపెట్టినట్టు, ఈయన అప్పుడు సెల్ ఫోన్లు కనిపెట్టినట్టు, ఇది కూడా ఈయన కనిపెట్టినట్టు దాని పెద్ద పబ్లిసిటీ. దానికి ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, వాళ్ళ టీవీ ఛానళ్ళు కావచ్చు, ఓ అబ్బా నా పబ్లిసిటీ చూస్తే విచిత్రమైనటువంటి పబ్లిసిటీ. కానీ ఇన్ని పోర్ట్స్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు పబ్లిసిటీ చేసుకోలేదు, మిగతా వాళ్ళు చేయలేరు. ఈరోజు అప్పుల గురించి చెప్తారు. నిన్న మీరే బడ్జెట్లో చెప్పినారు, ఆరు లక్షల నలభై వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేసరికి ఉందని. మీరేం చేసినారు? ఒకసారి పన్నెండు వేల కో పన్నెండు లక్షల కోట్లు అన్నారు. పవన్ కళ్యాణ్ గారేమో ఊగి ఊగి పది లక్షల కోట్లు అప్పు అన్నాడు. ఆ ఎలక్షన్లు వచ్చేసరికి పద్నాలుగు లక్షల కోట్లు అప్పని ప్రజలను తప్పుదోవ పట్టించినారు. ఈరోజు మీరే మీ బడ్జెట్లోనే ఆరు లక్షల నలభై వేల కోట్లు మీరు చూపించారు. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేసరికి మూడు లక్షల తొంభై ఆరు వేల కోట్లు అప్పు ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలలో చేసిన అప్పు ఎంత? రెండు లక్షల కోట్లు. మీరు ఈ ఐదు నెలల్లో మీరు చేసిన అప్పు అరవై ఏడు వేల కోట్లు. మళ్ళీ మీరు కొత్త అప్పులకు ప్రపోజల్ పెట్టింది తొంభై వేల కోట్లకు. అంటే ఒక సంవత్సరంలో లక్ష యాభై వేల కోట్ల అప్పులకు మీరు ప్రిపేర్ అయినారంటే ఎవరు గిన్నీస్ బుక్కి ఎక్కేది అప్పులు చేయడంలో? ఏ ముఖ్యమంత్రి ఎక్కేది? జగన్మోహన్ రెడ్డి గారా, చంద్రబాబు నాయుడు గారా? ఎవరు గిన్నీస్ బుక్కి ఎక్కేయాలి? ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు. బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ఆరు నెలలు భయపడినారు మీరంటే మీ డొల్లతనము బయటపడుతుందని. ఈరోజు డెబ్బై టోటల్గా ఈ సంక్షేమ కార్యక్రమాలకు డెబ్బై నాలుగు వేల రెండు వందల ఎనభై నాలుగు ఎనభై నాలుగు కోట్లు అవుతుందంటే మీరు మొత్తం కలిపి పెట్టింది ఎంత? ఎనిమిది ఏడు వేల కోట్లు కూడా పెట్టలే, టెన్ పర్సెంట్ పెట్టలే. ఎవరిని మోసం చేయడానికి ఇవన్నీ మీరు చేస్తూ ఉన్నారు? ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేయడం కాదా? ఏమన్నంటే డైవర్షన్ పాలిటిక్స్. ఓసారి ఏమో ఆమె సినిమా యాక్టర్ ఎవరో ఆ టీవీ ఆర్టిస్టు ఆమె అందరినీ చీటింగ్ చేసి ఆమెను పట్టుకొని వచ్చి ఓ నెత్తికెక్కించుకున్నారు, ఆమె మీద కేసులు పెట్టినారు. రెండోది లడ్డు వివాదం తెచ్చినాడు. ఆయనేమో మెట్లు దుడిసా, ఊ సనాతన ధర్మం అని ఊగి ఊగి చెప్పా.
ఆయన కాషాయ వస్త్రాలు వేసుకొని యోగి వేమన మాదిరి తయారా యోగి వేమన మాదిరి తయారవుతాడని భయపడినాం మేము. రాష్ట్ర ప్రజలు ఏం కావాలని ఆయన వీళ్ళందరూ మాట్లాడుతున్నారు ఈరోజు. ఏమంటే డైవర్షన్. ఇప్పుడు కొత్తగా ఇంకా ఇవన్నీ అయిపోయినాయి. ఏం డైవర్షన్ చేయాలి, ప్రజల అటెన్షన్ ఎట్లా డైవర్ట్ చేయాలంటే సోషల్ మీడియా కార్యకర్తలను పట్టుకొని రాపండి. వాళ్ళు ఎవరో నలుగురు ఐదుగురు ఏదన్నా అసభ్యకరమైనట్టు పెడితే దాదాపుగా ఇప్పటికీ ఐదు ఆరు వేల మంది మీద కేసులు పెడతారా? అంటే తీసుకుపోయి కొడతారా? సోషల్ మీడియా వాళ్ళు ఏమన్నా క్రిమినల్సా? దొంగతనాలు చేసినారా? ఇలాంటి ఎవరైనా పది మందిని చంపినారా? వాళ్ళకు థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారా? ఆయన ఎవరో డిఎస్పి ఎగిరెగిరి బూట్కాలతో కొడతాడంట. ఆయనకేమన్నా విచక్షణ ఉందా? పోలీసుల మీద ఎటువంటి ప్రెజర్ పెడుతున్నారు మీరు? ఆఖరుకు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు మాకు ఈ ఉద్యోగం వద్దురా బాబు, ఇంత అన్యాయంగా మేము ఉద్యోగం చేస్తున్నాం, మాతో ఇంత అన్యాయంగా ఉద్యోగం చేపిస్తున్నారు, ఈ ఉద్యోగం వద్దు అని వాళ్ళు మానసికంగా ఆవేదన చెంది గిల్టీ ఫీలింగ్ వస్తుంది వాళ్ళకే. ఇన్ని తప్పులు చేపిస్తున్నారు మాతోని, వాళ్ళు ఉద్యోగం వదిలిపెట్టిపోయే పరిస్థితులలో పోలీస్ డిపార్ట్మెంట్ని తీసుకొని వచ్చినారు. ఈరోజు సోషల్ మీడియా కార్యకర్తలను వేధించడానికే ఇది ఒక డైవర్షన్, ఇంతకంటే వేరే పని లేదు. వేల మందిని పెడతారా? అయ్యా మాకు మద్యం వద్దు విద్యం వద్దు అంటే కూడా కేసా? అంటే ప్రభుత్వంలో మాకు రాలేదు ఈ పథకాలని సోషల్ మీడియాలో పెడితే కేసు, ఈ పథకం ఏమైందని సోషల్ మీడియాలో పెడితే కేసు. అంటే భారతదేశం అంతా కూడా అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుంటే ఒక ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం చంద్రబాబు నాయుడు రాజ్యాంగాన్ని నడిపించాలని మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారా? కాబట్టి ఈరోజు ఇవన్నీ కూడా ఆరు నెలల్లోనే మీరు ఎంత దరిద్రపు పాలన చేస్తున్నారు అనేది తేట తెల్లమైంది. నిన్న ఇంకొక రకంగా మా జిల్లా ప్రజలకు ఈయన జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారు కే ముఖ్యమంత్రి గారు చెవిలో పూలు పెట్టాలని చూస్తారు. యురేనియము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో పర్మిషన్ వచ్చిందంట. యురేనియము రెండు వేల పదిహేడులో అక్కడ తవ్వకాలు అక్కడ బోర్లు వేయడానికి పర్మిషన్ ఇచ్చినారు. రెండు వేల పదిహేడులో కొన్ని బోర్లు కూడా వేసి ఇరవై బోర్లు వేసి చెక్ చేసినారు. అది ఆ ప్రాంత ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? చంద్రబాబు నాయుడు గారు ఐవాష్కు వాళ్ళ ఎమ్మెల్యేలను ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు ఇండ్ల మీద పోయి కొడతారేమో అని భయపడి యురేనియాన్ని ఆపండి ప్రస్తుతానికి అని చెప్తాడు. ఎవరి చెవులో పూలు పెడతారు? యురేనియాన్ని ఆపాలంటే అది రాష్ట్ర ప్రభుత్వంలో ఉందా, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశం. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే యురేనియాన్ని ఆపాలనుకుంటే అసెంబ్లీ జరుగుతుంది, అసెంబ్లీలో రెజల్యూషన్ పాస్ చేయండి. రెజల్యూషన్ పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించండి. కర్నూలు జిల్లాలో యురేనియం తవ్వకాలు, అక్కడ వేసేటువంటి బోర్లు కానీ ఆపండి, దీనికి మా రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకమని అసెంబ్లీలో రెజల్యూషన్ పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించండి. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే పంపిస్తారా? మీరు కూటమి ప్రభుత్వంలో మీరుండారు, మీ దాంట్లో బీజేపీ కూడా భాగస్వామ్యం ఉంది, పవన్ కళ్యాణ్ గారు ఉండారు. ఊరికే ఐవాష్ మాటలు మాట్లాడి ప్రజల్ని తప్పుదోవ పట్టేయడం కాదు. కే క్యాబినెట్ మీటింగ్లో కానీ ఇప్పుడు అసెంబ్లీలో కానీ రెజల్యూషన్ పాస్ చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపించండి. దమ్ముంటే అప్పుడు ప్రజలు విశ్వసిస్తారు తప్ప ఈరోజు మీరు చే ఇన్ని రకాల మోసాలు చేసినారు రాష్ట్ర ప్రజలను, మా జిల్లా ప్రజలను మోసం చేయరు అనేదాంటి నమ్మకం ఏముంది? కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాలుగా సూపర్ సిక్స్ ఫెయిల్ కావడమే కాదు, ఇంకా చాలా చెప్పినాడు ఆయన. అవన్నీ కూడా ఏవి కూడా దేంట్లో బడ్జెట్ పెట్టలేదు. కాబట్టి ఈరోజు ఆయన చేసినటువంటి చేనేతలకు రెండు వందల యూనిట్లు ఇస్తా అన్నాడు, మన మగ్గాలుంటే ఐదు వందల యూనిట్లు అన్నాడు, ఇంతవరకు అనౌన్స్ చేయలేదు. ఎలక్ట్రిసిటీలో ఆరు వేల ఐదు వందల కోట్లు ఈరోజు భారం మోపినాడు. నేను వస్తే రేట్లు తగ్గిస్తాను, టెక్నాలజీ ఉపయోగిస్తాను, నా కంప్యూటర్ బ్రెయిన్ ఉపయోగిస్తాను అని చెప్పి ఈరోజు ఆరు వేల ఐదు వందల కోట్లు నువ్వు పెంచుతున్నావు. ఉద్యోగస్తులకు ఇంతవరకు నువ్వు డిఏ ప్రకటించలే. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేటప్పుడు రెండు డిఏలు ప్రకటించాడు, అదే జూలైలో ఇచ్చినాడు ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత. నువ్వేమొక డిఏ ఇయ్యలే, ఇంతవరకు ఐఆర్ లేదు, పిఆర్సీ కమిషన్ లేదు, ఏం లేదు. నువ్వు మోసం చేయండి ఎవరిని? మహిళలను చేస్తేవి, నిరుద్యోగులను చేస్తేవి, రైతులను చేస్తేవి, ఉద్యోగస్తులను చేస్తేవి, మోసం చేయండి ఎవరిని? కాబట్టి ఇప్పటికైనా ఇవన్నీ కూడా చేయకుంటే రేపు మీ ఎమ్మెల్యేలు గ్రామాలలో తిరిగే పరిస్థితి ఉండదు అనేది గుర్తుంచుకోవాలని మేము తెలియజేస్తాము.